సాంబ్రాణిలో కలుపుతాం ఇది.
ఎప్పుడు ఇది బ్రీతింగ్ ప్రాబ్లమే కదా మరి. షాపులలో పోయి గల్లాలలో వేస్తావు కదా, మరి ఇది బ్రీతింగ్ ప్రాబ్లమే కదా.
ఎవరు చెప్పుకో చెప్పుకో,
ఏంది ఎవరు చెప్తావు చెప్పుకో అంటే?
నువ్వు చేసే పని ఇది.
ఏంటి ఏ పని? ఆ బ్రీతింగ్ అది కలపడానికా? అసలు వేయచ్చా అది? ఖురాన్లో చెప్తుందా అది అట్లా వేయమని? అన్నా ఖురాన్లో చెప్తుందా? ఖురాన్లో సాంబ్రాణి ఏమన్నదా, గుగ్గిలు ఏమన్నదా, లేకపోతే ఇటువంటి కెమికల్ కలిపిన పౌడర్లు ఏమన్నదా? మసీదులో వేస్తాం అన్నది.
నేను దర్గాలో కూడా ఇదే వేస్తాను, ప్రతి దర్గాలో ఇదే వేస్తాను.
దర్గాలో అది వేస్తామని చూపెడతావుగా.
చూపెడతాపా,
దా పెద్ద మసీదు కాడికి పోతుందా? పెద్ద మసీదులోకి పోతుందా?
పోరాపో, నువ్వు తీసుకురాపో, తీసుకురాపో.
ముజావర్ని పిలుతుందా? ఏ ఊరు నీది?
అది ఇక్కడే పో,
ఎక్కడ? ఎక్కడ అంటే ఇక్కడంటే ఏ రాగి అన్న చెప్పు తెగిద్ది.
అది ఇక్కడే పోరా. పోరాదయ్యా నేను అంటున్నా.
నువ్వు రాగి అంటే చెప్పు తెగిద్ది. ఏమనుకుంటావు? ఊళ్ళో నుంచి కూడా బయట పెట్టు.
అసలు నువ్వు వచ్చినావా నేను వచ్చినా?
ఏంది అసలు నువ్వు కెమికల్ కనిపేది షాపులలో ఎందుకు ఎత్తను సాంబ్రాణి?
ఎవరు చెప్తావు చెప్పు, అది చెప్పు.